ஒருத்தி மகனாய் பிறந்து, ஒருத்தி மகனாய் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் ஒளித்து வளர, ஒருத்தி மகனாய் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் ஒளித்து வளர தருக்கிலானாகித்தான் தீங்க நினைந்த, தருக்கிலானாகித்தான் தீங்க நினைந்த கருத்தை பிஜை புத்து கஞ்சன் வயிற்றில் நெருப்பென்ன நெற்ற நெடுமாலே, கஞ்சன் வயிற்றில் நெருப்பென்ன நெற்ற நெடுமாலே உன்னை அருத்தித்து வந்தோ பறை திருதியாகில் திருத்தக்க செல்வமும் சேவமும் யாம் பாடி, திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமும் தீருந்து மகிழேலோரெம் பாவாய், வருத்தமும் தீருந்து மகிழேலோரெம் பாவாய். ఒకతె సుతుడై జనియించి నడిరేయి వేరొకతె ఒడిలోన మరుగై పెరుగగా కినుకను బూని వధింపగ జూచిన వరుసకు మామగు కంసుని కడుపును చీల్చి కాల్చిన శౌరి నిన్ను శరణని వచ్చితిమి వరములు పొందగా శ్రీకర సుందర రూపము కొలిచి వెతలను తీర్చే వ్రతము సేయగా. ఆ ఆ.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజ నమః. ఆండాల్ తిరువడిగలే శరణం. ఈరోజు మనం ఇప్పుడు Thiruppavaiలోని 25వ పాసురాన్ని అర్థానుసంధానంగా సేవించుకుందామండి. ఒరిత్తి మగనాయ్ పిరందు ఓరిరవిల్ ఒరిత్తి మగనాయ్ ఒలిత్తు వలరా తరిక్కిలా నాగిత్తాన్ తీంగు నినైందా కరుత్తై పిజేపిత్తు కంజన్ వయిత్తిల్ నెరుపెన్న నిండ్ర నెడుమాలే ఉన్నై అరుతిత్తు వందోం పరై తరుతియాగిల్ తిరుతక్క సెల్వమముం సేవగముం యాం పాడి వరుత్తమం తీరిరుందు మగిలిందేలోరుంబావాయ్. నిన్నటి పాశ్రమలో ఆండాళ్ తల్లి పరమాత్మ సభామండపంలో వేంచేసిన సింహాసనం పైకి నడుచుకుంటూ వచ్చి ఆసీనులయ్యారు. అలా ఆసీనులైన పరమాత్మకి మంగళ ఆశాసనం చేశారు నిన్నటి పాశ్రంలో. ఈరోజు పాశ్రంలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతార రహస్యాన్ని మనకి తెలుపుతున్నారు. ఒరిత్తి మగనాయ్ పిరందు అంటున్నారు, ఒక ఆమెకి పుట్టినవాడు అని చెప్పి అంటున్నారు. రెండో చోట మనకేంటి, ఓరి రవిల్ ఒరిత్తి మగనాయ్ ఒలిత్తు వలరా అంటే వేరొక చోట రహస్యంగా దాగి పెరిగినవాడని చెప్పంటున్నారు. ఇక్కడ ఎవరికి పుట్టాడు, ఎక్కడ పెరుగుతున్నాడు కూడా మనకి ఇక్కడ ఎందుకు చెప్పట్లా. తరిక్కిలా నాగి తాన్ తీంగు నేనైందా కరుత్తై పిజేపిత్తు కంజన్ వయిత్తిల్ అంటే దేవకీదేవి యొక్క అష్టమ గర్భాన పుట్టిన శిశువు వల్ల కంసుడికి మరణం తప్పదని ఆకాశవాణి హెచ్చరించింది. ఆ భయం వల్ల ఈ బిడ్డని ఎక్కడ చంపి వేస్తారు అని భయపడి కంసుడి వల్ల ఏ అవధ్యం కలుగుతుందో కృష్ణుడికి అని చెప్పి వారెక్కడ ఆ యొక్క విశేషాన్ని బయటికి చెప్పట్ల, ఎక్కడ పెరుగుతున్నాడు ఏంటనేది అంత రహస్యంగా ఉంచేశారు. అది మనకి ఇక్కడ చెప్తున్నారు. నెరుపన్న నిన్న నెడుమాలై ఉన్న రతిత్తువందం పరే తరుదియాగిలు అంటారంటే నెడుమాలే అంటే ఆశ్రితులందు వ్యామోహం ఉన్నవాడా అంటే ఆశ్రితుల యొక్క వ్యామోహంతో వారి యొక్క దుఃఖాలు తీరేలాగా వీరిని మట్టు పెడదామని కంసుడు సంకల్పం చేస్తున్నాడు కదా, ఆయన యొక్క సంకల్పాన్ని ఎదురు దెబ్బ కొడుతూ ఆయన్నే మట్టు పెట్టిన శ్రీకృష్ణుడు అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. మరి తిరుతక్క సెల్వము సేవగం యాంపాడి వరుత్తము తీరిందు మగిలిందే లోరుంబావాయ్ అంటే వీరు పరై అనే వాద్యాన్ని పరమాత్మని అడుగుతున్నారు, అడిగి విజ్ఞాపన చేసుకుంటున్నారు. సెల్వము సేవము అంటే లక్ష్మీదేవి గురించి ఇక్కడ కీర్తిస్తున్నాడు. అందరికీ సంపదలు ఇచ్చేది లక్ష్మీదేవే కదా, అలాంటి లక్ష్మీదేవి నిన్ను కోరి పొందిందయ్యా అని చెప్పి అక్కడ ఆ స్వామిని కీర్తిస్తున్నారు. ఇక్కడ మనకి దేవకీ పూర్వ సంధ్యాయం ఆవిర్భూతం మహాత్మన అంటారంటే దేవకీదేవి ఎంత పుణ్యం చేసుకుందో కదా, ఆ తల్లి యొక్క గర్భవాసం చేసి పరమాత్మ అవతరించాడని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. ఎలా అవతరించాడంట, మనకి హస్తాటు పత్తానాలు అంటారు. అంటే స్వామి ఏ నక్షత్రంలో పుట్టాడో కూడా వారు బయట పెట్టట్లా. హస్తా నక్షత్రానికి 10 రోజులు ముందు అంటున్నారు. అంటే 10 రోజులు ముందు అంటే 10 రోజులు 10 నక్షత్రాల ముందా, 10 నక్షత్రాల తర్వాత, అది ఎక్కడ వాళ్ళు ఏ విషయం కూడా బయట పెట్టట్లా. ఎందుకు బయట పెట్టట్లేదంటే స్వామికి ఏ విధమైన విశేషమైన అంటే అక్కడ ఏ అపచారం జరుగుతుందో, అంటే ఆ పేరు మీద ఆ నక్షత్రం మీద ఆయనకి ఏమైనా ప్రయోగాలు చేస్తారా, ఏమైనా ఆపద సంభవిస్తుందని ఒక భయంతో వాళ్ళేమి ఏ విషయాన్ని బయట పెట్టట్లా. మరి ఇక్కడ దేవకి వసుదేవులకి పరమాత్మ జన్మించాడు అంటే గర్భవాసం చేసి జన్మించాడు. ఎలాగా? శంఖచక్ర గదాధారుడై చతుర్భుజాలతో దర్శనమిచ్చారనమాట. మరి అలా కనిపిస్తే కంసుడు బతకనిస్తాడా? వారి వల్ల ఆపద సంభవిస్తుంది కదా. వెంటనే ఆయన యొక్క అవతారాన్ని ఉపసంహరించుకుని బాలుడుగా అక్కడ వారికి కనిపించారనమాట. అప్పుడు ఆ బాలుని తీసుకెళ్ళి వసుదేవుడు నందగోపుని గృహంలో రహస్యంగా చేరవేశారు అని చెప్పి ఇక్కడ మనకి చెప్తున్నారు. మనకి ఇక్కడ ఆ యశోదాదేవి నందులు ఎంత పూర్వజన్మ సుకృతం చేసుకున్నారో ఆ యొక్క కృష్ణుడి చేష్టలన్నీ వారు చూసి ఆనందంతో పరవశించిపోయేవారట. ఇక్కడ మనకి ఇంకా విశేషంగా ఏం చెప్తారంటే, ఆ కృష్ణుడు పుట్టిన వెంటనే స్నానం చేస్తూ అలాగా చేసేటప్పుడు కొన్ని పాశ్రాలు మనకి మొదలాయరంలో పెరియాళ్వార్లు యశోదమ్మని భావన చేసుకుంటూ ఆ తల్లి ఏ విధంగా కృష్ణ పరమాత్మకు సేవలు చేసిందో అదేవిధంగా వారు కూడా ఆ యొక్క భావని తలుచుకుంటూ ఇక్కడ మనకి మొదలాయరంలో అనేక పాశ్రాలు అనుగ్రహించారండి. నీరాటం పాశ్రాలు అంటే స్నానం చేసినప్పుడు పాడే పాశ్రాలు అన్నమాట. తర్వాత మాణిక్యం కట్టి అని పరమాత్మని, శ్రీకృష్ణ పరమాత్మని ఉయ్యాల్లో పడుకోబెట్టి అలాగా జోల పాడే పాటలు. ఇంతమంది దేవతల యొక్క దుఃఖాన్ని తీర్చే విధంగా శ్రీకృష్ణ పరమాత్మ ఈ భూమి మీదకి అవతరించాడే వచ్చి అని చెప్పి అందరూ దేవతలు వచ్చి ఆయిర్పాడికి వచ్చి ఆ యొక్క కృష్ణ దర్శనం చేసుకుని వారందరూ విలువైన కానుకలు కృష్ణుడికి సమర్పించారని చెప్పి చెప్తారు. ఇక్కడ మాణిక్యం కట్టి అంటారు ఈ పాశ్రాల్ని. మాణిక్యం కట్టి వయరమిడ కట్టి ఆని పొన్నా సైత వన్నే సిరుతొట్టిల్. మాణిక్యం కట్టి, కట్టి అంటే ఉయ్యాల, మాణిక్యం మణులతో కూర్చబడింది ఆ ఉయ్యాల. మరి వైరమిడే కట్టి అంటే రత్నాలతో రవ్వలతో పొదగబడి ఉంది అని ఆ ఉయ్యాల యొక్క విశేషాన్ని కూడా వర్ణిస్తారండి ఆ పాశ్రాల్లో. అలాగా మాణిక్యం కట్టి పూచురల్, కృష్ణుడికి అమ్మాయి వేషం వేసి యశోదాదేవి పుష్పాలు అలాగా అలంకారం చేసి మురిసిపోయేదంట. కాపుడల్ అంటే ఎవరి వల్ల ఏ ఆపద సంభవిస్తుందో అని ఎప్పటికప్పుడు ఆమె రక్ష పెడుతూ ఉండేదని చెప్పి ఇలాగ అనేక రకాలైన భావనలు చేసుకుంటూ యశోదమ్మ ఏ విధంగా కృష్ణుడిని పెంచేటప్పుడు అనుభవాలు పొందిందో ఆ రకమైన భావనతో మొదలాయిరంలో పెరియాళ్వార్లు అనేక రకాలైన పాశ్రాలు దీంట్లో అనుగ్రహించారండి. మరి దేవకి అనే తూర్పు దిశలో సూర్యుడు అచ్యుత భానుడే వెలుగొందాడని చెప్పి దేవకి దేవి యొక్క వైభవాన్ని ఇక్కడ కీర్తిస్తున్నారు. మరి ఇక్కడ దాగి పెరిగాడు రహస్యంగా అంటున్నారు. ఎందుకు ఇలా దాగి పెరిగాడు అనే విషయంగా మనకి అనేక విషయాలు చెప్పుకుందాం. ఆ కంసుడి వల్ల అనేక మంది రాక్షసులు ఆయిర్పాడులకు వచ్చి కృష్ణుడిని మట్టు పెడతానికి చాలా రకాల చేష్టితలు చేశారు. అందరి గురించి తెలిసినవాడు వారందరినీ మట్టు పెట్టాడు, గోకులంలో వారందరినీ రక్షించాడు కదా. అంతేకాకుండా ఇక్కడ ఆ నెడుమాలే అన్నారు. నెడుమాలే అంటే ఆ పరమాత్మ యందు ఎంత ఆశ్రితులు, ఎంత వాత్సల్యం ఉందో వారందరికీ, వారు ఆశ్రయించిన వారి యందు శ్రీకృష్ణుడు కూడా ఎంత వాత్సల్యం ఉందో కూడా మనకి ఇక్కడ చెప్తున్నారు. అక్కడ వారందరూ ఎప్పుడు కృష్ణనామ సంకీర్తన చేసుకుంటూనే వారి కాలాన్ని పొద్దుపుచ్చేవారట. వారికి ఇంకో వేరే వ్యాపకం లేదు. ఆ కృష్ణ రాసలీలలు చూసిన, ఆ కృష్ణుడితో కలిసి ఆ గోపాలందరూ సద్ది ఆరగించిన, మరి ఏది చేసినా ఆ కృష్ణుడు లేనిదే వీళ్ళు ఏ పని చేసేవారు కాదు. అలాగే ఈ రోజుకి కూడా ఆ మధుర బృందావనంలో కూడా ఆ కృష్ణనామ సంకీర్తన నిరంతరము అన్ని చోట్ల వాళ్ళు అలాగా అనుభవిస్తూనే ఉంటారండి. అదే మనకి ఇక్కడ చెప్తున్నారు. మనకి పురుషార్థాల్లో ధర్మ అర్థ కామ మోక్షాలని చెప్తారు కదా. మోక్షం అంటే ఏంటండి? పరమాత్మను పొందడం అంటే ఇక దుఃఖం లేకుండా ఉండటం. దుఃఖం లేకుండా ఉండటం అంటే ఒకటి సరిపోతుందా? దుఃఖం పోవాలి అంటే ఆనందం కలగాలి. ఆ ఆనందం మనకి ఎలా వస్తుంది? ఆ పరమాత్మ యొక్క తత్వ జ్ఞానాన్ని మనం అనుభవిస్తేనే ఆనందం పొందుతాం. ఆనందం దేనివల్ల వస్తుంది? ఈ పరమాత్మ యొక్క కళ్యాణ గుణ వైభవాన్ని మనం అలాగా అందరి ద్వారా వింటే ఆ తత్వజ్ఞానం మనకి వస్తుంది. ఆ తత్వజ్ఞానం మనకి ఎక్కడికి వెళ్తుంది? ఆత్మకి వెళ్తుంది. ఆత్మకు కలిగే జ్ఞానాన్నే ఆనందం అంటారు. ఈ ఆనందం అనేది మనం ఇంకొక జన్మ ఎత్తినా ఆ సంస్కారం మనం విడిచిపోదండి. అది మనకి అలాగ అంటిపెట్టుకునే ఉంటుంది. ఆ విధంగా మనకి దుఃఖం తీరడమే మోక్షం కాదయ్యా అని చెప్పి దుఃఖం పోతే చాలదు, ఆనందం పొందాలని మనకి చెప్తున్నారన్నమాట. ఇక్కడ గోపికల యొక్క హృదయంలో అగ్నిని కృష్ణుడు కంసుని యొక్క పొట్టలో భయాన్ని కలిగించేలాగా పెట్టాడంట. అంటే ఎంత భయపెట్టాడో కంసుడిని కృష్ణుడిని మనకి చెప్తున్నారనమాట. మనకి ఇక్కడ ఈ రోజుకి కూడా ఆ బృందావనంలో, రేపల్లెలో, ఆ మధురాలో కూడా అందరూ కూడా ఏ పని చేసినా వాళ్ళు ఏ వ్యాపకం పెట్టుకున్నా ఆ కృష్ణ నామాన్ని వాళ్ళు వదలరండి. వాళ్ళు ప్రేమనగర్ అని ఒక ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో అక్కడ నిరంతరము జరుగుతూనే ఉంటాయి భజనలు అవన్నీ. ఆ భజనలో ఉన్న భావానికి తగ్గట్టుగా అక్కడ కొంతమంది నాట్యం ఆడతారు. అంతేకా పరమాత్మకే కైంకర్యం అన్నట్టు గానము కానీ కీర్తన కానీ ఏదైనా నాట్యం కానీ అలాగా ఆయన్ని యొక్క ఏమంటే ఆయన యొక్క లీలలు అనుభవిస్తూ అలాగ వారి యొక్క కైంకర్యాన్ని సమర్పించుకుంటారనమాట. అలాగ అంత వైభవంగా వాళ్ళందరూ ఆయన యందు అలాగా సత్తమైపోయి ఉన్నారు. ఆయన యొక్క గుణచేష్టితకి సత్తమైపోయి ఉన్నారని చెప్పి అన్నారు. అలాంటి వైభవాన్ని, ఆ శ్రీకృష్ణుని యొక్క వైభవాన్ని ఇక్కడ ఆండాల్ గోష్ఠి వారు తలుచుకుంటూ ఇక్కడ ఏమంటున్నారు? పరై అను వాద్యాన్ని ఇవ్వు స్వామి మాకు, నీ మెడలో నువ్వు ధరించి అలా వాద్యం వాయిస్తావు కదా, అలాంటి వాద్యాన్ని మాకు ఇవ్వయ్యా అని చెప్పి ఆండాల్ గోష్ఠి పరమాత్మను విజ్ఞాపన చేసుకుంటున్నారు. లక్ష్మీదేవియే నిన్ను కావాలని పొందింది కదయా, కోరుకొని అందరికీ సంపదలు ఇచ్చేది లక్ష్మీదేవే కదా, అలాంటి నీ ఐశ్వర్యాన్ని, నీ యొక్క వీర చరిత్రని మేమందరం కీర్తించి శ్రమను విడిచేసి ఆనందంగా ఉన్నాం కదా స్వామి, మమ్మల్ని అనుగ్రహించి మాకు పరై అని వాద్యాన్ని ఇవ్వవయ్యా అని స్వామిని విజ్ఞాపన చేస్తున్నారు ఈ పాశ్రంలో. ఆండాళ్ తిరువడిగలే శరణం.